భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో సోమవారం 18 అడుగుల ఎత్తుగల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. కొత్తగూడెం పట్టణానికి చెందిన భరతమాత పట్టణ మహిళా సమైక్య ప్రతినిధులు ఈ విగ్రహాన్ని నెలకొల్పారు. ఈ విగ్రహ ఆవిష్కరణల కార్యక్రమంలో మహిళా సమైక్య సభ్యులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పైన సీసీ గారు వచ్చారు.
ఒక్క నిమిషం అన్న, మా పైకి.
పైకన్ పైకన్.
ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకొరకు రాష్ట్రంలోని 33 జిల్లాలలో కలెక్టరేట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన కొరకు ఒక్కొక్కటి సుమారు 17.5 లక్షల వ్యయంతో మొత్తం 5,80,00,000 ప్రభుత్వం మంజూరు చేసింది. తెలంగాణ తల్లి యొక్క విగ్రహం ఎత్తు 12 అడుగులు మరియు కింద ఉన్న దిమ్మ 6 అడుగులు, మొత్తం కలిపి 18 అడుగులు ఉన్నది. తెలంగాణ యొక్క రూపము సాంప్రదాయ పల్లెటూరు మహిళ రైతుగా శ్రీమూర్తిగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. పసుపుపచ్చ బంగారు అంచులతో కూడిన ఆకుపచ్చ చీరతో తెలంగాణ సాంప్రదాయ పంటలు అయినటువంటి మొక్కజొన్న, గోధుమ మరియు సజ్జ కంకులు ఎడమ చేతిలో ఏర్పాటు చేశారు. నుదుటిపై ఎర్రని బొట్టు, కాళ్లకు కడియాలు, ముక్కు పుడక, చెవులకు కమ్ములు, మట్టి గాజులు, మెడలో గుండు పూసల తర హారం కలిగి చిరునవ్వుతో కూడిన విగ్రహాన్ని ముఖ్యమంత్రి గారి సూచనకు అనుగుణంగా రూపకల్పన చేశారు.
రాష్ట్ర సర్కారు అన్ని వర్గాల ఆకాంక్షలకు స్ఫూర్తిగా నిలిచే విగ్రహాన్ని తయారు చేసింది.